రెండు వేల తొమ్మిదిలో ఒక వ్యక్తి కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే అక్కడి నుంచి పారిపోయి పాలమూరు జిల్లాకు వలస వస్తే అయ్యో పాపం వలస వచ్చిండని చెప్పి ఆదరించి ఎంపీగా గెలిపిస్తే పొయ్యి అదే అటు పోయిండు ఈయన గారు కేసీఆర్ గారిని కరీంనగర్ నుంచి తరిమితే మహబూన్ వచ్చింది ఆయన జీవితంలో జీవితంలో ఓట మెరుగైన నాయకుడు అయినా కరీంనగర్ అయినా మహబూబ్ నగర్ అయినా గజ్వేల్ అయినా నిన్ను కొడంగా తరువాతే నువ్వు మల్కాజిగిరికి వచ్చినావా నువ్వు ఎందుకు వచ్చినావు మల్కాజిగిరికి ఒకవేలు మమ్మల్ని చూపిస్తే రెండు మిమ్మల్ని చూపిస్తాయి మాకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చనిపోతాయి ఆంధ్రలకి ఐదు వందల పది టీఎంసీ ఇచ్చి ఆన్ రికార్డ్ చెప్పి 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 లాస్ట్ ఇయర్ మీరేదో ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ వాటర్ షేరింగ్ గురించి చెప్పినారు స్పీకర్ గారు దే హ్యావ్ యాక్సెప్టెడ్ ఫైవ్ ట్వెల్వ్ టూ నైన్టీ నైన్ టీఎంసీ ఫ్రమ్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ టువంటి టూ చాలా చెప్పేటిన్నాయి మీ అబద్దాల్ని వారు నిలబడి ఒక అబద్ధం ఆడినరు అవాస్తవం అని చెప్పి అది చెప్తా వారు తెలుసా లాస్ట్ ఇయర్ అట ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది గత సంవత్సరం అడిగిన రు మొదలు అడగనే లేదు అన్నారు రీడ్ అవుట్ ఎన్ని అవాస్తవాలు మీరు మాట్లాడతారు అంటే మీరు ఏమన్నా మా మీద బురద వెళ్దామని డిసైడ్ అయ్యి వచ్చింది కానీ అట్లా చల్లించుకోవడానికి మేము మీలాగా ప్రిపేర్ అయ్యలేము అని బయటకు పోవడానికి రెడీగా లేము ప్రతిదీ ఆన్సర్ చేస్తాం మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు కూర్చోవాలా ఎందుకట్లా రన్నింగ్ కామెంట్స్ యు ఆర్ చీఫ్ మినిస్టర్ యు ఆర్ లీడర్ ఆఫ్ ద హౌస్ వై ఆర్ యూ స్పీకింగ్ లైక్ దాట్ మన అరవై రోజులకి ఎన్నికలు అరవై రోజుల కింద జరిగిన అధ్యక్ష ఎంత అధ్యక్ష ఎక్కడ కూడా డివైడ్ బొటోబొట్ డిఫైడ్ పదకోటి సీట్లల్లో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే డెబ్బై వేల అంటే సార్ ఇప్పుడు స్పీకర్ సార్ రాహుల్ గాంధీని కూడా అమెరిత్రలో చెప్పుతో కొట్టినట్టే మరి సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విడ్రా చేసుకోవాలి బేషర్తిగా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డుల నుంచి తొలగించాలే అప్పటిదాకా నేను మాట్లాడడం సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమేతిలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ విల్ స్పీక్ లేదా మీరైనా తొలగించండి తప్పకుండా మీరు చెప్ప చెప్పాలి సార్ ఐఎమ్ డిలీటింగ్ అని చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ నేను ఐ మెన్షన్ దట్ మీటింగ్స్ వేర్ నాట్ సైన్ బై తెలంగాణ సెక్రటరీ మళ్ళీ అదే చెప్పి ఆ మినిట్స్ సైన్ చేయలేదు సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇచ్చిందో అది మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారో అది మీ ఇష్టం అధ్యక్ష ఇది ఎక్కడి నుంచో వచ్చిందంటే ఎట్లా అధ్యక్ష ఒక బాధ్యతాయుతమైన మంత్రి ఇది ఇది కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి పబ్లిక్ డాక్యుమెంట్ గెజెట్ వెయిట్ వెయిట్ అన్న కొద్దిగా ఒక్కటం అయితే ఐ రీడ్ అవుట్ దీని తర్వాత ఒక మీటింగ్ అయింది దాని తర్వాత వీడియో ఉంది అన్నీ చెప్తారు అధ్యక్ష అధ్యక్ష ఇది వాళ్ళు మేము ప్రాజెక్ట్లు అప్పచెప్పలేదు అంటున్నారు ఇందులో ఈ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మీటింగ్ అధ్యక్ష ఇందులో స్పష్టంగా ఏమంటారంటే అధ్యక్ష ఆఫ్టర్ డీటెయిల్డ్ డిస్కషన్స్ అండ్ డెలిబరేషన్స్ ద ఫాలోయింగ్ హ్యావ్ బిన్ మ్యూచువల్లీ అగ్రీడ్ బై ద స్టేట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ both the states and krmb will discuss and finalize the protocols for handing over the nagarjun sagar dam and Sri dam and all 15 prioritized component outlets to krmb and come out with a concrete action plan in this regard within 7 days. concrete plan both the states will hand over 15 prioritized components, outlets of nagarjun sagar project and Sri project. టూ కేఆర్ఎంబి విత్ ఇన్ వన్ మంత్ టైమ్ పీరియడ్ నెల రోజుల్లోగా ఈ ప్రాజెక్ట్ను కేఆర్ఎంబి అప్ప చెప్పుతాము నంబర్ టూ నంబర్ త్రీ సిఆర్ఎఫ్ సిఆర్పిఎఫ్ విల్ కీప్ ఎ స్ట్రిక్ట్ విజిల్ ఆన్ ద డ్యామ్ సైట్ అండ్ విల్ అలో ద ఇంజనీర్స్ అఫీషియల్స్ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆర్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ టు ఎంటర్ ద ప్రిన్సిస్ ఆఫ్ సాగర్ డ్యామ్ ఓన్లీ ఆఫ్టర్ ద పర్మిషన్ ఆఫ్ కేఆర్ఎంబి తెలంగాణ ఇంజనీర్లు ఎవరన్నా డ్యామ్ మీదికి పోవాలంటే కేఆర్ఎంబి అనుమతిస్తే తప్ప మీదికి పోనీయము ఇది మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ నంబర్ ఫోర్ బోర్ ద స్టేట్స్ విల్ ఇమీడియట్లీ రిలీజ్ ద ఫండ్స్ టు కేఆర్ఎంబీ ఫర్ ద ఫైనాన్షియల్ ఇయర్ అండ్ ద డ్యూస్ అంటే రాష్ట్రాలు కేఆర్ఎంబీ నడవడానికి డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తాం ఇది మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ నంబర్ వన్ దీని తర్వాత ఏమైంది అధ్యక్ష మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ ఈ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ మేము సంతకం పెట్టలేదు ఇది మాకు సంబంధం లేదు అన్నారు ఇది తెల్లారి ఇది ఏ రోజు రోజైంది అధ్యక్ష ఇది పదిహేడో తారీఖు మీటింగ్ అయింది జనవరి పదిహేడు పద్దెనిమిదో తారీఖు పొద్దున్నే నేను పేపర్లు తీసిన న్యూస్ పేపర్ చూస్తే పొద్దున్నే వెలుగు దినపత్రిక తెలంగాణకు అన్యాయం ఆంధ్రప్రదేశ్కు లాభం అదేవిధంగా ఆంధ్రజ్యోతి అయ్యో మరి కరెంటు ఉత్పత్తి ఎట్లా అని ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్ సాక్షి ఇట్లా జగన్ హర్షం అని సాక్షి ఇట్లా ఒక్కొక్క పేపర్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది పద్దెనిమిదో తారీఖు మరి బాధ్యతాయుతమైన ప్రభుత్వం పద్దెనిమిదవ తారీఖు నాడు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో వార్తలు వస్తే వీళ్ళు ఖండించాలన్నా వద్దా నోరు మెదపలే నేను అనుకున్న వీళ్ళు ఖండిస్తారేమో అని నేను ఎందుకు తొందరపడాలి ప్రెస్ మీట్ పెట్టాలని పద్దెనిమిదో తారీఖు నేను పెట్టకుండా వెయిట్ చేసి పంతొమ్మిదో తారీఖు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి అరే ఏం చేస్తున్నారు నిద్రపోతున్నారా ఒకవైపు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో పతాక శిక్షణకైనా వార్తలు వచ్చినాయి మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ కూడా కరెక్ట్గా అదే రోజు వచ్చింది పంతొమ్మిది నాడు ఇట్లా మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ వచ్చింది మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని గట్టిగా నిద్రలేపే ప్రయత్నం చేసిన చేస్తే అధ్యక్ష వీళ్ళు ఎప్పుడు రాసిండ్రు లెటరు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు వే మేము లెటర్ రాసిన మరి తప్పు అందరు ఎన్నడు రాసినరు మేము లొల్లి పెట్టి నల్గొండ మీటింగ్ అనౌన్స్ చేసి కేసీఆర్ గారు మీటింగ్ పెట్టినాక ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు లెటర్ రాసిన అంటే పది రోజులకు మీటింగ్ అయినాక పది రోజుల దాకా మరి మీరు నిద్రపోతున్నారా ఒకవేళ అది తప్పు అయితే తెల్లారే ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సి ఉండే తెల్లారే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాల్సి ఉండే మినిట్స్ ఆఫ్ ద మీటింగు మీకు పంతొమ్మిదో తారీఖు నాడు బయటకు వచ్చినాయి వెంటనే మీరు ఆ మినిట్స్ బయటకు రాగానే స్పందించి నాడో ఇరవై ఒకటి నాడో రాయచ్చు కదా ఇరవై ఏడవ తేదీ దాకా మీరు రాయలేదు అంటే మీ యొక్క నిర్లక్ష్యము మీరు ప్రాజెక్టులు అప్పచెప్పడానికి ఒప్పుకున్నారు ఇక్కడ ప్రజల్లో నిరసన వచ్చేటట్టు ఉంది అది అన్యాయం జరుగుతుందని అప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు ఉత్తరం హరీష్ రావు గారు నేను చెప్తున్నా చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు బికా నేను ఇరిగేషన్ మంత్రిగా ముఖ్యమంత్రి కూర్చొని మేము అప్పచెప్తున్నామంటే ఆయన ఇంజనీర్ అన్నాడు అటెండర్ అంటే ఏమన్నాడు వాళ్ళు ఈ చిల్లర రాజకీయం ఈ భాష మాట్లాడొచ్చా అధ్యక్ష సరే మా ఉత్తమైన ఫ్రస్ట్రేషన్ నేను అర్థం చేసుకుంటా ఏంటంటే మా ఉత్తమన్నకి ఏంటంటే పుట్టు కాంగ్రెస్ వాది ఆరేడు సార్లు గెలిస్తే అయ్యో నేను ముఖ్యమంత్రి కాకపోతే అని చెప్పి పాపం బాగా రండి ఉన్నది నదిపై ప్రాజెక్ట్స్ అప్ప చెప్పము అని చెప్పిన తర్వాత ఈ చిల్లర మాట్లాడిందండి నిజంగా టూ మచ్ ఏదో గ్రామ పంచాయతీ ఎలక్షన్ చేస్తున్నాయి అధ్యక్ష అంటే గ్రామ పంచాయతీలు అంటే అంత చురుకనన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి గ్రామ పంచాయతీలను అవమానపరిచే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే గ్రామ పంచాయతీలో మంచి చర్చలు జరగవు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీలో అంత మంచి జరిగింది అధ్యక్ష స్పీకర్ సార్ నా రిక్వెస్ట్ ఏంటంటే రెండు విషయాలు ఒకటేమో ఎక్కడి నుంచో తెచ్చిన కాయిదాలు అని అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు నేను చూపించిన కాయిదాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ జీవోలు కేఆర్ఎంబి మీటింగ్ మినిట్సు కేంద్ర ప్రభుత్వం యొక్క మినిట్స్ మీ మీ ఈఎన్సీ గారు మీ ఈఎన్సీ గారు మాట్లాడిన వీడియో చూపించిన బట్ అధ్యక్ష నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన వీడియో కూడా సభ రికార్డులోకి పోవాలి అధ్యక్ష మీరు మీరు ఆ వీడియోను దయచేసి చూపించే ప్రయత్నం చేయాలి ఎందుకంటే వారు వీడియోలు చూపిస్తే కరెక్ట్ కానీ మేం వీడియోలు చూపిస్తే తప్పు అనేది కూడా ఆరు దశాబ్దాల కోరిక నెరవేరుస్తా అని చెప్పిన దేహదారి అక్కడ కేసీఆర్ గారు కూర్చోని అన్నాడా లేదా గౌరవనీయులు మా వెంకన్న గారు మాట్లాడినరు మా లీడర్ దేవత అందరం మరి మీ లీడర్ బలిదేవత అన్నాడు కదా అదే సోనియా గాంధీని వీడియోలు చూపిస్తా బలిదేవత అన్నాడు కదా సరే